అన్నా ఒక అర లీటర్ బాయ్.
ఇంకా రాలేదు.
ఇప్పుడే కదా పోసింది, చాలాసేపు ఉందన్న వచ్చి కూడా.
నలభై పోసేదా?
నలభై పోయి ఫోన్పే ఉందిగా, కొడతా.
వీడియో తీస్తున్నారు. మొన్న సాయిబుని పెట్టారు వీడియోలో.
అన్నా సాయిబ్ ఉందా?
సాయిబుని
ఎవరు?
మసాలా బండి సాయిబు.
ఇన్స్టాలోనా? ఇన్స్టాలో ఓకే. ఆకలి అయ్యి కొన్ని తిన్నా అక్కడే షాప్ కాడ. ఏంటియో కామెంట్ చేయండి, తెలిసిందా ఏంటియో? మూడు రోజులు పెట్టి బాగా దగ్గు జలుబు ఇలాంటివి ఉండటం వల్ల కొంచెం లో ఫీవర్గా ఉంది. అందుకని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని మూడు తర్వాత ఈరోజు మరి అన్నం తినకూడదు కదా, రస్కులో లేకపోతే ఉత్త పాలు అయితే నేను తాగను, నాకు తాగినామంటే వాంతి వచ్చింది. అందుకని చెప్పేసి నాకు పాలు గిట్టదు, టీ కానీ కాఫీ కానీ తాగుతా. అదేవిధంగా రస్కులు కానీ ఇడ్లీ కానీ ఇడ్లీ తెచ్చుకుంటా ఇడ్లీ తెచ్చుకోవాలంటేనేమో కారు మనిషి వెళ్ళాలి, అంత దూరం మనం వెళ్ళలేమని చెప్పేసి ఫుల్ ఆకలితున్నా పాలు తెచ్చుకున్నా. పాలు తాగక నేను అనుకోవచ్చు, పాలతో టీ చేయించుకుంటాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి వచ్చేసి తెలంగాణ సైడ్ ఏమో బొరుగులు అంటారు, మాకెళ్ళేమో మరమరాలు అంటారు. చిన్నప్పుడేమో మనవరాలు మనవరాలు అనేవాడిని, నోరు తిరక్క. ఇవి మాత్రం మాకెళ్ళి మ మనవరాలు అంటారు, మీకెళ్ళి ఏమంటారు కామెంట్ చేయండి. వీటితో అంటే ఇంకా నాకు ఇడ్లీ కానీ రసకులు కానీ లేని పక్షంలో ఇది తెచ్చుకొని ఇది తింటున్నమాట ఆకలి తీరడానికి. చిన్నప్పుడు నాకు హైదరాబాదులో ఉండేవాళ్ళం మేము, నాన్న నేను అందరం చిన్నపిల్లవాడిని. అయితే అప్పుడు సెవెంత్ క్లాస్ సిక్స్త్ ఫిఫ్త్ ఆ మధ్యలో అయితే జ్వరం వచ్చింది నాకు. జ్వరం వచ్చిన తర్వాత మా నాన్నమ్మ కూడా ఉంది ఆ మూమెంట్లో. జ్వరం వచ్చిన రెండు రోజులకు మరుసటి రోజే గుడ్డు తిన్నా. గుడ్డు తినేసరికి కామెర్లు అయినాయి. కామెర్లు అయితే తెలుసు కదా చాలా డేంజర్ అవి, అంటే పచ్చ కామెర్లు అంటారు, తర్వాత రకరకాలు ఉంటాయి. ఈ గోర్లు కూడా ఒత్తి పట్టుకుంటే అది పచ్చగా అయిపోయింది గోరు. అదేవిధంగా నాకు కామెర్లు అయినాయి. కామెర్లు అయితే మా నాన్న హైదరాబాదులో తెల్లవారుజామున అంటే వాళ్ళ రిలేటివ్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా తెలుసుకొని మా పిల్లోడికి ఇలా కామెర్లు లేని ఇలా తగ్గాలంటే ఏం చేయాలని చెప్పేసి నాకు అప్పటికి కళ్ళు పచ్చగాను, తర్వాత కాళ్ళు నొప్పులు, కాళ్ళు పీక రావడం, చేతుల నొప్పులు విధ విధాలుగా ఉండేది. ఆ నొప్పులు కూడా చిన్నప్పుడు కదా జరిగింది, మర్చిపోయామాట, మీకు చెప్పాలంటే చెప్పలేకపోతున్నాను. తర్వాత ఇంకా కామెర్లు తగ్గడానికి ఇంక మా నాన్న చుట్టాలందరినీ కనుక్కుంటే హైదరాబాదులోనే మోహన్ రాయ్ అని చెప్పేసి, మోహన్ రాయ్ హైదరాబాద్ నుంచి వస్తున్న వాళ్ళు ఏమంటే అన్న మాకు కూడా తెలుసు అని చెప్పేసి కామెంట్ చేయండి. మోహన్ రాయ్ దగ్గర ఆ ఊరు వెళ్ళి చీకటితో ఆరు గంటలకు బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి ఏడయ్యేది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక పసురు ఉండి ఆకు, ఆ ఆకు ఇచ్చి ఆ ఆకు బాగా నూరి బాగా నలగొట్టి తర్వాత దాంట్లో ఉన్న రసాన్ని పిండి దాంట్లో కొంచెం వాటర్ అయ్యి కలిపి మొత్తం ఆ పసురంతా తాగిచ్చేవాడు నాతో నా చేత. నేనేం తాగేవాడిని చేదుగాను, అంటే చేదు అలానే జీలకర్ర, ఆ ఆకు పసురు ఎట్ట ఉండిద్దో సగం, తర్వాత జీలకర్ర కూడా రెండు కలిపి నూరి తాగిపించేవాడు అనమాట. అలాగా మూడు సార్లు రావాలయ్యా, మూడు సార్లు వస్తేనే నీకు కామెర్లు కామెర్లు తగ్గుతాయి అని చెప్పేసి చెప్పగానే నేను చూపించుకొని ఆ పసురు తాగి వచ్చేసాను. ఆ మ్యాటర్ ఎందుకు చెబుతానంటే తర్వాత వచ్చేసి మనం నీసు అసలు ఏం ముట్టకూడదు, కారం ఎక్కువ కూరలు అలాంటివి ఏం తినకూడదు, అంత సప్పుడు మెతుకుతూనే ఉండాలి. అందుకని చెప్పేసి ఆ మూమెంట్లో ఇగో ఈ మరమరాలు ఉపయోగపడాయి నా కడుపుకి కొంచెం ఆకలి తీర్చడానికి. ఇవి తింటా ఉండేవన్నమాట బాగా, అందుకని దీని గురించి చెబుతున్నాను. దీనివల్ల నాకు గుర్తొచ్చింది ఆ మ్యాటర్, ఓకేనా. వీడితో వీడి ద్వారా ఏం చేస్తున్నానంటే రాజీ ఇగో అర లీటర్ పాలు తీసుకొచ్చా, ముప్పై లీటరు. ఈ ముప్పై లీటర్ పాలతో ఏంది ఇప్పుడు దాకా స్టోరీ కథ అనుకుంటున్నావు ఏంది, ఏ నాకేం తెలియని దానిలాగా, ఏ నాకు నాకెందుకులే ఎంత అన్నట్టుగా ఏంది
చెప్తున్నావు మన సబ్స్క్రైబర్స్తో పాటు నేను కూడా వింటున్నా. ఈ స్టోరీ నాకు ఎప్పుడు చెప్పలేదుగా.
మరి నీకే తెలియని పిల్లలాగా ఉంటావు ఏంది?
నాకేం తెలుసు, తెలియనట్టుగా ఉంటా తెలియనప్పుడు.
ఏ అసలు నీకు జ్వరం ఉందా లేదా ఏంది నీ యాక్షన్ ఓవర్ యాక్షన్ అంటావా? నాకు జ్వరం ఉంది, మూడు ఇంజక్షన్ పొడిపించుకుని, ఎర్రది తెల్లది.
జ్వరం ఉంది, జ్వరం ఉండబట్టి మూడు రోజుల నుంచి పని చేస్తున్నావు.
అది ఒక ఇండిషన్ ఉండేదండి, ఆ ఇండిషన్ ఆరాం చేసిన వెంటనే జలుబుట్టిద్ది. అది మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. తర్వాత ఇంకా ఏం చేస్తున్నానంటే ఈ అర లీటర్ పాలు రాజీ టీ చేసి, రాజీ నవ్విచ్చా, జ్వరం ఆటోమేటిక్ వెళ్ళిపోయింది నాకు. ఈ పాలతో టీ చేయి, ఇగో తాజ్మహల్ ఇచ్చా నీకు అవసరం, తాజ్మహల్ కొట్టలే కట్టలేకపోయినా ఒక చిన్న ఇల్లు కడతాలే ముందు రోజుల్లో. పట్టుకో, అబ్బా చైన్ పడుతుంది రాజీ, నువ్వు పట్టుకో రాజు, నువ్వు పట్టుకో చదువుతా. అమ్మాయి సుహాసిని కాసేపు ఉండమ్మా, నాకు బాగాలేదమ్మా, నా దగ్గర రాకాకండి. ఇటు తిరుగు, లైట్కి తిరుగు. ఇగో ఈ పాలతో టీ చెయ్యి, టీ చేసిన తర్వాత నేను ఉత్త టీ తాగను. ఏంది అగస్టాలు చేస్తున్నావు? ఈ మరమరాలు ఉన్నాయి కదా, ఈ టీలో కలుపుకొని తింటా, అందుకని టీ చేయమంటుంది.
ఆ. ఉగ్గు చేత్తలే బావా, ఉగ్గు చేత్తలే.
నా ఒక్కడికే డేసా టీ చేయి. ఉగ్గు ఉగ్గు నేను తిన్నాను.
ఆ.
ఆహా
ఉగ్గాని
బాగుంది. సరదాగా టీ చేస్తే ఈ తిని బిల్ల చేసుకుంటా.
కోట బియ్యం మా ఆయనకు పోస్తే ఈ పోసేవాళ్ళు మరమరాలు.
అప్పుడు ఏ మటన్ కూరలో కూడా చికెన్ కూరలో కూడా తింటున్నారు. ఇప్పుడు తినంలే.
అయ్యా తండ్రి రాయగాకు చికెన్.
నా గోగరాత చికెన్ కర్రీలో చికెన్ కర్రీలో ఖచ్చితంగా ఈ మరమరాలు వేసుకొని తింటా, ఎందుకంటే తెలంగాణ స్టైల్లో తింటున్నారు. నేను వీడియో కూడా చూసా. సరే నువ్వు త్వరగా పోయి టీ టీ చెప్పు.
సరే, ఈ టీలో మరమరాలు తింటామేమోనండి. ఫస్ట్ టైం వింటాము తినడం కూడా. మా ఆయన ఎట్లా తింటాడేమో చూద్దాం. ఇట్లా ఎంతమంది తిన్నారో ఏందని చెప్పేసి కమెంట్ చేయండి.
ఇగో తినేయి.
బయట పెడతాను.
బయట పెడతావా? ఇదేంది హే పొద్దు ఒకరు లాగ పడుతుంది వస్తుంది.
అమ్మ నా చెల్లు
షెల్లు పగలగొట్టు. ఇప్పటికి లేయర్ లేయర్లుగా ఈ గీతలు వచ్చినాయి దాని మీద. దీన్ని రిపేర్ చేయాలంటే రెండు వేలు మూడు వేలు అవుతాయో నాలుగు వేలు అవుతాయో.
కొత్త ఫోన్ కావాలి నాకు, యాపిల్ ఫోన్ కావాలి.
ఈ గీతలేంది? ఆ ఫోన్లో ఒకరికి ఇప్పించి ఇప్పించి ఇట్ అయింది నేను.
ఊరుకో, మాటలు చేస్తుంటే మంట మండే వాళ్ళకి బాగా మండుతుంది.
అవును మండాలే. రాజీ, ఈ బయట పెట్టకపోతే ఏమి గాలికి గ్యాస్ మండిద్దా? పెద్ద పెద్ద బండి అయిపోయింది, మళ్ళీ చిన్న బండి కాడికి వచ్చిందండి. బండ్లు అంటే ఇగో చిన్న గ్యాస్ పొయ్యి అయిపోయింది, పెద్ద గ్యాస్ పొయ్యి అయిపోయింది, మళ్ళీ చిన్న గ్యాస్ పొయ్యి దగ్గరకు వచ్చిందన్నమాట. మన క్యాంపింగ్ అని చెప్పేసి రెండు వందలు పెట్టి కారు మంచులో పట్టించిన. అయ్యగారు ఏడుతున్నారు, పోయి తీసుకొస్తాను అమ్మ. అయ్యగారు, చిన్నయ్య గారు ఏం చేస్తున్నారు? ఏంది? ఓకేనండి రాజీ, ఏకంగా ఇంట్లోనే పెట్టాక పొయ్యి
ఏంది బయట ఏమో ఎచ్చటగా చల్లటి గాలి తోలుతా ఉంది.
వెచ్చడిగాల. ఈ చలికాలకి ఈ చలికాలానికి నరాలు ఎక్కడెక్కడ కండరాలు పట్టకపోతుంటే నీకు వెచ్చడిగాలలాగా ఉందా?
చల్లటి గాలి తోలుతుంది, అందుకని లోనే వేసుకొచ్చా.
కాదుండిగా. మా ఇద్దరి పిల్లలైతే తింటున్నారు బొరుగులు.
మనరాలు.
ఏయ్ తమ్ముడు కొడుతున్నా, ఎంత కొట్టుకోదైతే తప్పు నానా?
హాయ్ హాయ్ చెప్పు,
ఎటు నానా, నీకు సిగ్గులు ఎక్కువైనాయి ఈ మధ్య.
హాయ్ చెప్పు, హాయ్.
పొంగొచ్చింది చూడు, ఆడ పోతున్నాయి.
పోగొట్టేదే నేనే చూడపోయినట్టయితే. అవును పొంగు రాకుండా రాజీ, ఒక చిట్కా చూసామేమన్నా వీడియోలో కూడా చూసా ఫేస్ ఇన్స్టాలో.
లేలే ఆపోయి
ఆ చుట్టూ నూనె రాయి, పొంగు రాదేం చూద్దాం.
నూనె పోయడం అవును నాకు తెలీదు.
రాయి రాయి కొంచెం రాయి రాదు తొందరగా.
ఇరిగిపోతే నూనె తగిలితే
ఇంతగా అంత గట్టిగా అరుతున్నా, మొదలుగా జ్వరం వచ్చి ఉన్నాను అయితే మళ్ళీ సరిజారం తెప్పిస్తావు.
ఎందుకు
అయ్యింది నీళ్ళు దేనికి?
టీకి
టీకా? ఆహా, టీగా నాకు ఎట్ట సాగుతాయి? ఏ టీకి పెడుతున్నావు? దాంట్లో దాన్ని నిండా చేయి టీ,
ఏ దేని తాగు,
ఆ గిన్నె నిండా. రేపు పొద్దున కూడా తాగొద్దా రాజే?
బ్రెడ్ తెచ్చుకోవచ్చుగా, ఎందుకు ఇవన్నీ?
బ్రెడ్ మైదా, మైదాతో చేస్తారు, అందుకని చెప్పేసి నేను బ్రెడ్ అవాయిడ్ చేస్తున్నా. మైదా తినకూడదు, మైదా ఇంకా పెద్ద రోగం.
యా కొంచెం వాటర్ ఇది
రాజకుమారి ఈ మధ్య నాతో తెగ తగాది పెట్టుకుంటూ ఉంటుందండి, అసలు నాకేం అర్థం కావట్లా. రాజీ మొన్న ఉడుము మా పోయినసారి అల్లా అక్కడ ఉడుము కనబడతా ఉంటుంది మా రాజీ, పెద్ద ఉడుము. నువ్వు జాగ్రత్తగా ఉంటు రాజు, నీ గుడ్లు బేకిద్దావు. పెద్ద ఉడుము మా, ఇప్పుడు నాలుగు సార్లు చూశాను. ఒకసారి తోక కనపడింది, ఒకసారి కాలు కనపడింది, ఒకసారి ఒక సగం బాడీ, దాని తలకాయ కనపడతలేదు. ఉడుము చూద్దామంటే మనం ఉడుమన తాస్పా రెండు చూసి ఆదివారం పూట ఉడు మాత్రం రోజు అక్కడికి వెళ్తా కదా, ఏదో శబ్దం అవుతాను చూస్తాను, తీరా చూస్తే అసలు ఏం కనపడదు.
పెట్టడానికి ముప్పై తిప్పలు పెడుతున్నావు నన్ను.
నువ్వు టీ నువ్వు టీ పెడితే పెట్టు, లేక టీలో ఏం వేస్తున్నావు? ఉప్పు కారం పసుపు ఏమైనా వేస్తున్నావా?
అన్నీ అత్త.
మీ నాన్నకి పంపి చేసి.
టీ పొడి,
తాజ్మహల్
పంచదార, యాలకులు. అల్లం ఉన్నట్టయితే బాగుండేది.
పొద్దున్న పంచదార తీసుకొస్తానే ప్యాకెట్. అల్లం లేదు ఇంట్లో. అదేంది మసాలా మన ఇంట్లో ఎప్పుడో ఉండిద్ది అవైలబుల్గా, అయిపోయిందా?
లేదు బావ, అయిపోయింది.
నెక్స్ట్
టీ పొడి వేసుకోవాలి.
టీ పొడి. ఏంది దేశం ఆడింది?
మొన్న పిల్లలకి సగ్గుబియ్యను రాజుదావు కాస్తే సగ్గుబియ్యం అడుగంటి ఎంత రుద్దినా పోవట్లా.
సరే సరే,
నేను అందుకే గిన్నె చేస్తానంటే నువ్వు చాలు అన్నా.
నువ్వే సగం తాగుతూ నాకు ఎట్ట సరిపోతాయి మళ్ళీ. ఏ నిలబడింది రో, గుడిసి నిలబడింది. ఆహా, ఈ చేలు మొలకలు వచ్చినాయి ఎట్టయితే ఇంకా.
నా చెక్కని తల్లి నిల్చుంటుంది. అందుకే మమ్మీతో పని లేదు, మమ్మీని పని పంపించి స్కూల్కి వెళ్ళి కూర్చుంటున్నాడు దొంగ నా కొడుకు. పంచదార యాలకులు వేసుకుందాం బావా.
బాగా మరిగిన తర్వాత టీ పొడి. రాజే నెక్స్ట్
బావా డికాషన్ మరుగుతా ఉంది కదా, తాగొచ్చు.
డికాషన్ కూడా తాగవచ్చు రాజే. మరి పూటకి డికాషన్ తాగుదామా మరి?
జలుబు నువ్వు తాగు, నేను టీ తాగుతా.
సరిపోయి
పాలు పోస్తున్నా.
డికాషన్ నేనైతే రాజ్ కుమార్ పాలండి.
అంటే నాకు అర్థం కాదు.
అది ఏదో ఒక వీడియోలో చూసాను రాజీ, దీని గురించి, టీ గురించే. అరే నీ కలర్ ఏందిరా ఇంత నల్లగా పుట్టావు ఏంటంటే, మా నాన్న డికాషన్, మా అమ్మ పాలు, అందుకే కేకి అందుకే ఈ కలరు అని అంటారు. సాయం సాయంకి వచ్చింది కదా మరి, సాయం సాయంకి ఉంది కదా ఇది కూడా అలాగా.
పెట్టుకొని అన్నంలో తింటావా లేకపోతే ఎట్లా బ్రెడ్ అవుతాయి
బొరుగులు నానబెట్టడం ఏముండదు.
అందు మొత్తం
ఏందిరా ఇది చిన్నప్పుడు అన్నం బెల్లు కొట్టినట్టుంది ఇది మధ్యాహ్నం పూట.
పాలు పోతాయి.
మరగని బాగా మరిగిన తర్వాత దీంట్లో పోయి నాకు టీ టీ పోతే దాంట్లో మరమరాలు వేసుకొని తింటా.
వడకే
వడా వాళ్ళలో దేమొద్దున మామూలుగా తింటాలే. ఏంది
టీ ఆడ పోసేది తేపో.
తెచ్చుకోపో, నీ పొద్దుకు లోడేస్తారు. ఇన్ని మాటలు చెప్తా ఉంటాను. నీ వంట నీ వంట తర్వాత పొదుగులు తిప్పుతా ఉంటాను, నేను చేయను.
టీ అవుద్ది, టీ అవుద్ది
రాజీ అవ్వచ్చు టీ
బావా. అయినాయి బావా.
మరుగుతున్నాయిగా, ఇంక పోయి మరి.
బాగా మరుగుతా ఉంది. సరే.
రే గోల్ కాకంటారా సాసా, మా గోల కంటే పిల్లల గోల ఎక్కువ ఉండిద్ది. కూర్చోనాన్న దీంట్లో పోయి ముందు. ఏందో ఒక అన్నం తిన్నట్టు, ఒక బిర్యానీయో ఒక పలావ్ తిన్నట్టు ఉంది మరి అలా.
తాక తాక టీ తాగు తింటే ఉండిద్ది.
కానీ నువ్వు పోయి వడగట్టేది లేదు గిన్నె గంటి గంట కనపడలేదా?
కనపడలే బావా, గంటి కనపడలే.
మన పిల్లలు ఆడేస్తారులే. ఆ బొరుగులు ఉండేగా ఈ మధ్యలో ఉంచి చుట్టూరు బొరుగులు పోయి.
ప్లేట్లో పోసాను.
ఇదొక ఏమంటారు మండి, బొరుగులు మండి. మనం కూర్చోమని రాజీ. తినరా నువ్వు పప్పులు తిను.
ముందు బొరుగులు పోసిన తర్వాత పోసావా?
సరే ఎట్నా చెయ్యి. ఓకే, చెంచా తెచ్చావా? సూపర్. స్పూన్ ఏది? ముందు టేస్ట్ చేయవు సార్ నువ్వు బొరుగులతో.
నువ్వు చెయ్యి, నువ్వు
నువ్వు చెప్పింది చెయ్యి, అవకాశం వచ్చినప్పుడు తిను, తర్వాత నీకు ఏమన్నా ఏం నేను అందుకనే.
ఎట్లా తినాలి?
ఎట్లా ఏం తినేది ఏంది మా? ఆ బొరుగులు ఉన్నాయా అవి తీసుకొని దాంట్లో వేసుకో,
టీలో వేసుకోవాలి.
కొన్ని వేసుకో. వేసుకున్నావుగా, తిను వాడుతో. ఈ రస్కులు బ్రెడ్లు మనకి మనకి దొరకనప్పుడు ఇలాంటి పనులు చేయాలి.
ఎట్టున్నాయి?
బాగుంది. అంటే బొరుగులు టీలో వేసాం కదా, మెత్తంగా పీల్చుకుంటున్నాయి. టీ అంతా పీల్చుకొని టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
నానిపోయా? తమ్ముడు చెప్పి తిను, తింటా తమ్ముడు తీసుకుంటా. కానీ అరే నువ్వు అట్లే ప్యాకెట్ దగ్గర పెట్టుకోమని ఏమిటి? అరే అక్కడ పెడితే ఎట్ట కనబడిద్ది? తిను ఇంకా.
ఎట్ట తింటారు ఏందోలే,
అంతే. టీఎమ్మ తిన్న చాలులే కానీ పర్వాలేదండి, బాగుంది. కొంచెం ఆకలి తీర్చిద్ది. సూపర్, అది బాగానే కదా
బాగానే ఉంది. మొత్తం ఆ సారి వేసుకోవా?
మొత్తం వద్దు.